హాయ్, అందరూ బాగుండారా? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా అందరికీ హ్యాపీ సండే, ఛీ, హ్యాపీ సండే అందరికీను. ఇంకా రాఘవేంద్ర అయితే పండుకొని ఉన్నాడు, ఇంకా లేలేదు. ఇంకా శైలు అయితే బాత్రూమ్కి ఏమో పోయింది. ఇంకా నేనైతే బీట్రూట్ అని కోసి పెట్టుకున్నాను. ఇంకా బీట్రూట్ పల్లీం చేస్తున్నానులేండి. ఇంకా చపాతీ పిండి అయితే పిసికి పెట్టినాను ఇప్పుడే. ఇంకొక రెండు విజిల్ వచ్చేస్తే నీళ్ళు పట్టిమ్మా దీంట్లో. దాంట్లోకి శైలు, అదొక జగ్గు చాలు. మంచు అయితే ఫుల్గా పట్టింది బయట. వేస్తావు శైలు? మా ఇంటాయన అయితే లేడులేండి, ఫ్యాక్టరీకి పోయినాడు. అంటే ఇప్పుడు కాదు, నైట్ చేస్తున్నాడు. ఇంకా వస్తాడు, 9:10కి వస్తానని చెప్పినాడు. నైట్ చేసి ఒకేసారి. ఇంకా బట్టలు అయితే అన్నీ నైట్ వేసేసినాను, తెలుసు కదా సండే వేసేస్తాను అనేసి. నాలుగు తాడులు నిండిపోయినాయి. <laughs> ఇంకా దగ్గు ఎక్కువైపోయిందిలేండి అమ్మకి. ఇంకా కాఫీ పెట్టిస్తాను, తాగుతారు.
కాఫీ.
పోమ్మ, పాలు తీసుకొని రా. ఇంకా పాలు ఒక పక్క పెట్టేసి, ఒక పక్క అయితే బీట్రూట్ పెడతాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి బీట్రూట్ పల్లెము చపాతీ చేస్తాను లేండి. ఇంకా happy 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 Sunday అందరికీ. నాకు మా ఇంటాయన లేకుంటే కొంచెం బోర్ కొడతా ఉంటుంది ఇంట్లో.
పొద్దున్న లేచి 5కి లేచింటి.
రాత్రి 3 గంటలకు లేచి నేను ఫోన్ చేస్తే డాడీ భయపడిపోయినాడు. ఏమైందమ్ము అంటున్నాడు. ఏం లేదు, బాత్రూమ్ లేచిండి, అందుకే ఫోన్ చేసినాను అని. గాడిద ముండ, నిద్ర రాదా నీకు అని తిట్టినాడు.
ఏమో నిద్ర రాలే నాకు.
నేను అంతే, 5కి లేస్తే డాడీ ఆడబ్బా ఈరోజు ఆదివారం కదా పనికి పోడు అనుకుంటూ ఉంటే.
రాత్రి తెలీదేం నైట్‌కి చేస్తున్నాడని.
మర్చిపోయి. ఎంత పాలు? 200 ఉంది.
ఇంకా మా ఇంటాయన అయితే కంగారు పడేసినాడు లేండి, రాత్రి 3:30కు ఫోన్ చేసినాను అనేసి. ఏమైందమ్ము ఇంచేపలో ఫోన్ చేసినావు, నిద్ర రాలేదా గాడిది నీకు? నువ్వు ఫోన్ చేస్తే నాకు టెన్షన్ అవుతుంది ఈడ అంటాడు. ఇంకా కొంచెంసేపు అట్లా మాట్లాడినాను లేండి. వస్తానన్నాడు, 10, 11కంతా వచ్చేస్తాడంట. ఇంకా పిల్లోళ్ళు కాఫీ అయితే పెట్టిస్తాను. బీట్రూట్ పల్లెము ఎందుకు చేస్తాను ఇంత తొందరగా అనేసి, 7 టైం ఎందుకు చేస్తానంటే తొందరగా. శైలు, గ్యాస్ పొయ్యి మీద పెట్టేవి ఎత్తుకొని రాడు, బయట ఉంది. అవి పెట్టేవి. ఇంకా మా ఇంటాయన నైట్ చేసినాడు కదా, ఆకలికొని ఉంటాడు. ఏ అయ్యేలే స్టాండు, అది మాత్రం ఎత్తుకోరా. ఇంకా ఆకలికొని ఉంటాడు, హోటల్ తీసే వరకు ఉండుడు. వాళ్ళు ఓనర్లు 10 అట్లా ఇస్తారు. అందుకనేసి ఇంకా నేను చేసేసి ఫోన్ చేద్దాము అనేసి ఇంకా పిండి అంతా పిసుకు పెట్టినాను. బెరీన్ అయిపోతుంది, తొందరగా అయితే చేసేస్తా. తొందరగా చేసి ఫోన్ చేస్తే వచ్చి ఎత్తుకొని పోతాడు. క్యారీ కట్టిచ్చేస్తాలేండి. వాళ్ళు ఇచ్చేది 10 గంటలకి, అంతవరకు ఉండలేడు. తిని అలవాటు అయిపోయింది మా ఇంటాయనకి. నేను ఆకలితో అని ఉంటాడు, అందుకనేసే తొందరగా పెట్టేస్తాను గ్యాస్ మీద. సామాన్లన్నీ తిక్కేసినాను లేండి, పొద్దున్నే లేచి సామాన్లన్నీ. ఇంకా ఉన్నాయి చూడు బయట. అవేడా?
తెస్తున్నావు.
తొందరగా తీసుకొని రా. ఇంకా మధ్యాహ్నానికి ఏమైతే ఏమైనా చేయాలా. ఇంకా మధ్యాహ్నం అయితే చికెన్ మామూలే కదా, చికెన్ అన్నం చేస్తాను. ఇంక ఇప్పుడు నాష్టాకైతే చపాతీ బీట్రూట్ అయితే తొందరగా చేసేసి మా ఇంటాయనకి ఫోన్ చేస్తాను, వచ్చి ఎత్తుకొని పోతాడు. ఆకలికొని ఉంటాడు పాపము, నైట్ చేసినాడు కదా, అందుకనేసి ఇంకా తొందరగా అయితే చేసేస్తాను. కాఫీ పెట్టిచ్చేస్తాను శైలు వాళ్ళకి.
ఇంకా మధ్యాహ్నం
వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తానండి. ఇంకేమంటే ఇది తెచ్చింది వేస్ట్ కాలేదు, బాగా కోస్తా ఉంది తొందర తొందరగా. నాకు పనులు అయితే తొందరగా అయిపోతా ఉండాయి లేండి. అది వచ్చిన నుంచి కోసి దాంట్లో పెడితే చాలు, ఒత్తితే పట్టన అయిపోతుంది బెరీనా. ఇంకా అది తెచ్చిన దానికి కొంచెం హెల్ప్ అవుతా ఉంది. ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసినాను. రెండు విజిల్ వస్తే అయిపోయా. బీట్రూట్కి రెండు విజిల్ వేపిస్తాను, బాగా ఉడికిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది నాకు. ఇంకా పిండి పిసుక్కున్నాను, పిల్లోడు కాఫీ పెట్టించేసి చపాతీలు ఒత్తేస్తా. పళ్ళెం అయిపోతే చపాతీ అయితే తీసుకొని పోతాడు వచ్చేసి, అందుకనేసే ఇంకా వీడియో కంటిన్యూ అవుతా అంటే చూస్తానండి అబ్బా. హ్యాపీ సండే అందరికీ. అయ్యో, నా చెయ్యి బీట్రూట్ కోసినాను కదా, అట్లా అయిపోయింది.
హ్యాపీ సండే, బాగా జరుపుకోండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తా ఉండండి. Hi friends. Hi friends, ఇంకా మా దేవి అయితే వచ్చేసిందిలేండి. చపాతీలు అయితే తిక్కుతా ఉంది.
హలో.
ఇంకా చపాతీ అయితే చేస్తుంది, ఇంకా పల్లిం అయింది. ఇంకా పాప అయితే cake అయితే తెచ్చిందండి శైలుకి. బర్త్డేకి రాదంట, డిసెంబర్ 20 శైలు బర్త్డే పుట్టినరోజు అయితే ఉంది. ఇంకా అందుకే మా దేవి అయితే cake తెచ్చింది చూడండి. ఇంకా అప్పుడు రాలేను నేను అనేసి తీసుకొని వచ్చిందిలేండి. ఇంకా శైలుని రెడీ చేపించేసి కోస్తాను. చెప్పలేదు, ఫోన్ చేస్తా అంటే ఎత్తలేదు ఆ పాప. వచ్చేసింది. చిన్నగా 1 కేజీ తెచ్చింది లేండి. ఇంకా స్వీట్ అయితే తెచ్చింది. ఇది ఇట్లుందంట cake.
పండుకొని.
ఇంకా స్వీట్ తెచ్చింది లేండి, లడ్డు. ఇప్పుడే వచ్చినారు లేండి ఊరు నుంచి. పింక్, మా శైలు పింకు, పింకు. మే పింకు, రాయిడా. ఎప్పుడు చూడు పింకు పింకు అంటా ఉంటుంది. నీ పింక్ ఫేవరెట్ కలర్. ఇంకా శైలుకు నీళ్ళు పోసేసి అయితే కోపిస్తాను. ఆమెకి ఇందా లడ్డూలు తినండి.
Cake కోస్తాం.
లడ్డు, ఆ లడ్డు కాదు, అన్ని వెరైటీ వెరైటీ స్వీట్లు.
అవునా, లడ్డూలాగా అనిపించే అందుకే. హాయ్ చెప్పరా.
హాయ్.
వచ్చిన తక్షణమే పాపం పని పెట్టేసినాను అమ్మికి. మా ఇంటాయన కాలుస్తున్నాడు. నైట్ చేసి వచ్చినాడు లేండి ఇప్పుడు తానే. దేవి నువ్వు ఇప్పుడే వచ్చింది.
ఆడ ఏం చెప్పి నిలబెట్టరా క్యాంటీన్లో?
క్యాంటీన్ నిలబెట్టలేదు ఇలా డైరెక్ట్.
అవునా? పోనీ. ఒకసారి నిలబెడతారు కదా వాళ్ళు.
నేను ಬಂದಿರೋದು ಬೇರೆ ಬಸ್ಸಿಂದ.
అవును, ప్రైవేట్ బస్సులో వస్తావా?
ಆಂಧ್ರ ಬಸ್ಸು.
ಚೆನ್ನಾಗೈತೆ.
బాగుంది.
ಇದು ನೋಡಲ್ಲಪ್ಪ.
ಎಲ್ಲ ಒಂದೊಂದ್ ಥರ.
ಎಲ್ಲಿ ತಂದೆ? ಈ ಊರೆಲ್ಲ, ನಿಮ್ಮೂರೆಲ್ಲ?
ಊರಲ್ಲ, ಅಲ್ಲಿ ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಹತ್ರ.
బస్ స్టాండ్ ಹತ್ರ ಎಲ್ಲ.
ಚೆನ್ನಾಗೈತೆ ಇದು. ಚೆನ್ನಾಗೈತೆ ಟೇಸ್ಟ್.
ಏ, ನಾವ್ ಯಾವಾಗ್ಲೂ ಅಲ್ಲಿ ಇದು
ಎತ್ಕೋ, ಯಾವ್ದು ಕಾಲು.
ಅಲ್ಲೇ, ಅಲ್ಲಿ ಪಕ್ಕದಲ್ಲಿ.
ఈ ఊర్లో కూడా బాగానే చేస్తున్నారు దొంగ కొడుకులు. ఒకసారి వాసి.
ఇంకా టిఫిన్ అయితే చేసేయాలండి. మధ్యాహ్నం అయితే మా ఇంటాయన చికెన్ తెస్తాడు, పనుకుంటాడంటారు. కొంచెంసేపు నైట్ చేసి వచ్చినారు కదా, పనుకొని లేస్తాడు. చికెన్ తెచ్చిచ్చేసి పనుకుంటావా?
చికెన్ తెచ్చిచ్చేస్తాను.
లే, మళ్ళా నువ్వు లేవు ఇంకా పనుకుంటా.
పిల్లలు కూడా పాప ఆకలిగా ఉంటారు.
సరే తినిపిస్తుందిరా నేను. ఏమో ఈరోజు మా రాయిందా తినిపించ. మీకైతే తినిపిస్తున్నా, నాకైతే చేతికి ఇస్తావారా?
నేను తినిపిస్తా.
ఏ,
తినండి. ದಸರಾ ಹಬ್ಬಕ್ಕೆ ಸ್ವೀಟ್ ತಗೊಂಬಂದ್ರೆ ಅವೇ ಜಾಸ್ತಿ ತಿನ್ನೋದು.
నేను అందరూ
ಎಲ್ಲಾರ್ದು ಬಾಕ್ಸ್, 7 ಬಾಕ್ಸ್ ಎಲ್ಲ ಎತ್ತಕೊಂಡ್ಬಿಡ್ತಾನೆ Yellappa. ಅವೇ ಸ್ವೀಟ್ಗಳೇ.
అన్నీ
ಕಿತ್ಲಾಡೋದು.
ఏమి ఈరోజు మా ఆయన చపాతీ కలుస్తున్నాడే.
ఏం చేస్తా ఇంకా, మీరు పనులు పెట్టినారు.
కాల్చి తినేద్దాం అందరూ. ఇంకా వంటకు రెడీ చేసుకుంటాను నేను. ఇంకా సింపుల్గా అయితే చేసేస్తాం లేండి శైలుకి. అనుకోలే అసలు.
ఫస్ట్ నాది ఎత్తుకుంటా జేబులో. అందరు నాన్నది ఎత్తుకుంటా, అమ్మది ఎత్తుకుంటా.
నాకు మీరెవరు కనపడలేరు
ఇంకా కొంచెం చూడు.
ನೀನ್ ಬಾಯಲ್ಲಪ್ಪ. కొంచెం పైన
ఏ కేక్ కనపడ
ಬಾಯಲ್ಲಪ್ಪ, ನನ್ ವಿಡಿಯೋ ಮಾಡಪ್ಪ.
ఇంకా పైకి ఎత్తే కొంచెం.
ఎలా తలకాయ కనిపిస్తుంది.
ಇವಾಗ ಮಾಡ್ಬೇಡಪ್ಪ.
ఇప్పుడు చూడు, ఇది కేక్. ఇప్పుడు చూడు.
కనిపిస్తుందిరా?
ಸರಿಪೋయింది. ಬಾ, ಓಪನ್ ಮಾಡೋದೇನಿಲ್ಲ.
ఏ నీ మధ్య ఓపెన్ ಮಾಡ್ಬೇಕಾರೆ ಹೇಳು.
ಇಲ್ಲಿಂದಮ್ಮ.
లడ్డు ఓపెన్ ಮಾಡಬೇಡ.
ಕಲರ್ಸು.
ಹಲೋ, ఏ పెట్టి ఏ ప్లేటు.
ರಘು, ಓಕೆನಾ?
ఇంకా మా ఇంటాయన అయితే బురుగులు తెచ్చకపోయినాడులేండి, బురుగులు తిరుపతి వేయమని చెప్పినాడు బస్సులో తినేకి. ఇంకా బురుగులు వేసుకొని బజ్జీలు అయితే చేసుకోవాలా. దేవి బజ్జీలు వేస్తుందంట, నేను బురుగులు తిరుపతి పెట్టుకుంటాను. ఇంకా పియ్యొత్తప్పుడు పిల్లలకి వంట ఏమైనా చేసి పెట్టేసి పోవాలా. చూద్దాం వాళ్ళు ఏం తింటారో అడిగేసి చేసేస్తాను. ఇంకా 10:30కి బస్సు, మేము 10 గంటలకంతా ఆడ ఉండాలా బస్ స్టాండ్లో. ఇంకా సర్టిఫికెట్ అయితే తీసుకురావాలా పిల్లోళ్ళకి, చాలా అర్జెంట్ అది. కొన్ని నెల కూడా టైం ఇస్తలేదు, అందుకనేసి ఇంకా పోవాలి. ఇంకా మా దేవిని వచ్చిందిలేండి, అందుకే పోయేకి. ఇంకా మళ్ళీ పుట్టినరోజుకి రాలేను అంటా ఉంది, చెప్పలేదు ఆ పాప, డైరెక్ట్గా cake పట్టుకొని వచ్చేసింది. నాకు ఇదేంది బాగుంది, మళ్ళీ లేదు వదినా నేను వచ్చేకి అయ్యలేదు. నా చైర్ పోయా, నా ఏరు ఛార్జింగ్ వైర్ పోయా, అన్నీ పలగొట్టు చెప్తా.
భయాలుగా పగలగొట్టేస్తా.
అదే మళ్ళా
ఎలా పేమనేలేను అను. అన్ని ఉల్టా ఉల్టా అయిపోయిందండి. ఎలా పెరుగు తెచ్చేసావా?
శైలు నువ్వు తినకూడదు.
మా అమ్మ చికెన్ తినలేదు.
ఇంకా మా ఇంటి చూడండి పెరుగు తెచ్చుకున్నాడు, గడ్డల పెరుగు.
ఆ గడ్లు పెరుగా
ఐస్ లాగా ఉంది కదా, కప్పు ఐస్ లాగా.
ఏ మామ
రారా ఈ పక్క.
ఇది పెరుగు, ఇది ఐస్ క్రీమ్ కాదు పెరుగు. నేను ఇప్పుడే తినేసాకపోతున్నా.
ఇంకా మా ఇంటి అయితే చికెన్ తినేదంట, ఇంకా ఒక వారం వద్దు నాకు అంటున్నాడు, అందుకే పెరుగైతే తెచ్చుకున్నాడు లేండి మా ఇంటి ఆయనకి. ఇంకా వంట అయితే అయిపోయింది, తినేయాలా. బారా ఆమెలు గుడుచుకోవాలన్నా దేవి తిననా.
నడి నడి అక్కడ ఇప్పుడు
ఇంకా అంతే తీసేసి అయిపోయేదండి. ఉడకైతుందంట చాలా, అన్నీ తీసి పారేసింది చూడండి రవ్వని చెప్పుకే ఉడికేస్తుందనేసి అంతే రోజు చెప్పేసుకుని ఉంది.
లడ్డు, లడ్డు, నాన్న పని ఎత్తుకొని వస్తారు, ఆకలి అవుతుంది. రండి, రండి.
ఇసుకేస్తే రాలనంత జనం. మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం.
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా.
ఈ గొడవంతా మనకెందుకులే అని మా బావ ఇచ్చిన తుండుగుడ్డ కట్టుకొని నీళ్ళలో మునిగాను. మూడో మునక మునిగి లేచేసరికి
పెరుగు. ఐస్ కాదు, పెరుగు.
గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ ఆఫీస్‌కి విజిటర్స్ లాగా వెళ్ళి మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా, చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగ్రీ వేస్తున్న మీరా.
సేమ్ ఐస్ లాగే, కప్ ఐస్.
ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ 1 లక్ష అప్పు చేసి
చికెన్ తినా,
నువ్వు కాదు, నీకే.
చికెన్ తినా.
వాడు చికెన్ తింటాడు.
విక్టోరియా కాలేజ్‌లో ల్యాండ్.
ఓ, అన్నీ ఎందుకు ఓపెన్ చేసినారు?
ఇంకైతే మేము భోజనం తిని పడేసినాము, చూడొచ్చు.
ఇక్కడ డబ్బుంది నీకు. రాత్రి దొబ్బుతానా? నీకు కావాలా పెరుగు?
5 hours later.
Hi friends, ఇంకా టైం అయితే 7 అయిపోయిందిలేండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాము. ఇంకా దేవి అయితే ఇది చేపించుకొని వచ్చింది చూడండి ఫోటో. మా ఇంటాయన చేసి ఇచ్చినాడు. ఇంకా ఈ ఫోటో ఒకటి, మళ్ళీ ఈ ఫోటో ఒకటి కడిపించుకుంది దేవి. చేపించుకుని వచ్చినాము ఫోటో. మా అత్త, మేము అందరూ ఫ్యామిలీ దిగిండేది ఫోటో. ఇంకా ఇదైతే దేవి వాళ్ళు సేమ్ ఫోటో. ఈ రెండు ఫోటోలు ఈడ ఉన్నాయి చూడండి. ఇగో ఈడొకటి ఉంది నా దగ్గర, ఇంకా ఆడొకటి ఉంది. ఇవి రెండు ఫోటోలు మేము ఇద్దరు పోయినప్పుడు కడిపించుకోండి. ఇదేమో మంత్రాలయం పోయినప్పుడు, ఇంకా ఇది వచ్చేసి కాణిపాకం వినాయకునికి పోయింటిమి అప్పుడు. నేను దేవి ఇద్దరు కడిపించుకున్నాం లేండి ఆడ ఫోటోలు దిగేసి. ఇంకా ఊరికైతే పోతున్నాము, టైం అవుతుంది. ఇంకా మా ఇంటాయన అయితే నీ పిల్లోళ్ళకి నీళ్ళు తెచ్చకపోతున్నాడు, మంచి నీళ్ళు. ఇంకా మా ఇంటాయనకి అయితే నీళ్ళు అయితే పెట్టేసినాను లేండి పోసుకునేదానికి. ఇంకా నేను నీళ్ళు పోసుకొని రెడీ అయినాను. చీ, రెడీ కాలేదు, రెడీ అవ్వాలా. దేవి అయితే చట్నీకి వేస్తా
రెడీ చేస్తున్నాను.
ఇంకా దేవి అయితే చట్నీకి వేస్తా ఉందిలేండి, పిల్లోళ్ళకి చట్నీ వేసిపోతున్నాము. అట్లే శనగిత్తనాలు పొడి అయితే కొంచెం చేస్తాను. ఇంకా పప్పుకైతే పెడతాను చూడండి. ఎట్లా ఇట్లా ఉంటుంది మనతోని. ఇంకా పప్పుకు పెట్టేసి అట్లే వచ్చేసినాను పెట్టకుండా. ఇంకా పిల్లోళ్ళకైతే పప్పు చేస్తాను, పప్పు చేసి పెట్టిపోతాను, అన్నం చేసుకుంటారు. మా ఇంటాయన అయితే మ్యాగీలు తెస్తాడు. సోనా మసూరి బియ్యం అయితే తెచ్చిపెట్టేసి పోతా. వాళ్ళకి డిపో బియ్యం చేసుకునేకి రాదు, అందుకనేసి ఇంకా సోనా మసూరి అయితే తెప్పిస్తాను లేండి 2 కేజీలు. ఇంకా అన్నం అయితే ఇప్పుడు ఇంత ఉంది, మేము తినేస్తాం. ఇప్పుడు పప్పు చేస్తాను కదా, ఇంకా చికెన్ అయితే ఇంత ఉంది. ఇంకా మా ఇంటాయన అయితే పెరుగు తింటాడంట, వద్దు అన్నాడు చారు. ఇంకా నేను దేవినే చారు తినేది. ఇంకా పెరుగు ఇంకా ఒక కప్పు ఉంది. ఇంకా కేక్ అయితే ఇంత ఉంది.
ఇంకా పిల్లోళ్ళకి పెట్టినానులేండి, దోసపిండి ఉంది ఫ్రిడ్జ్లో, మళ్ళీ దీన్ని ఇంకా ఉంది. రాఘు, రా ఈడ, తొందరగా రా. ఇది దోసపిండి సోడా వేసి కలిపినాను నేను. నువ్వేమి కలపొద్దు. ఇది మాత్రము ఇగో ఇట్లా పెట్టినాను, కావస్తే కలుపుకో. ఫస్ట్ ఇది ఖాళీ చెయ్యి. పెనం మీద ఫస్ట్ నూనె వేసి ఇట్లా రుద్ది ఆమ్టకేసుకో. ఇంకా పిల్లోళ్ళకైతే దోసపిండి రెండు బేసన్ ఇంకా పెట్టినాను. మా ఇంటి ఆయన నీళ్ళు పోసుకొని అయిపోతున్నాడు.
రెడీ టైం అయిపోతా ఉన్నాము.
బురుగులు బజ్జీలు ఏమి చేయలేదులేండి. అంటే వంట చేసి తినేసి పనుకొనేసినాము. అసలు నిద్ర వచ్చేసింది బాగా, అందుకే నిద్రపోయేసినాం, చూసుకోలేదు టైం అయితే. టైం అయిపోయింది. ఇంకా దేవి అయితే చట్నీకేస్తా ఉందాడ, దేవి చట్నీకేస్తా ఉంది. ఇంకా నేనైతే పుడికేసుకుంటాను తొందరగా. ఇంకా తెల్లబెల్లు అయితే ఒలిచిపెట్టినాను. కొబ్బరి పొడిను రెండు చేసి పెడతా ఉన్నాను లేండి. పిల్లోళ్ళు ఉంటారు కదా, ముగ్గురు ఈడే ఉంటారు. నేను పిల్లోళ్ళని తోడుకొని పోతా లేదు. ఇంకా నూనె పిండి వేసి పెట్టేస్తా పిల్లోళ్ళకి, నూనె లేదు.
వేసుకోండి. చీర అన్ని కట్టొద్దు వచ్చి.
చీర కట్టుకుంటా లేదులే, డ్రెస్సే. మళ్ళీ ఆడ పారాడేది చాలా ఉంటుంది. మా ఆయన డ్రెస్ వేసుకోండా, చీరలు కట్టుకోవద్దండి, ఇబ్బంది పడతారు అంటున్నారు. బాయ్.
సోడా పొడి అంతా వేసుకొని.
అన్నీ కలిపి పెట్టినాను నేను బేసన్, ఇంకా నువ్వు అరసొద్దు పో.
చట్నీ రెడీ అయిపోయింది అచ్చో.
ದೇವಿ, ಒಂದು ಬೇಸನ್ಗೆ ಹಾಕಿ ಇಟ್ಬಿಡವ್ವ, ಅವ್ರು ಕಲ್ಸ್ಕೊಂತಾರೆ. ಅವ್ವ, ಬೇಸನ್ ಎತ್ಕೊ ಯಾವುದಾದ್ರು. ಹಾಂ, ಅದೆತ್ಕೊ, ಅದು ಅಗಲು ಗುಂತಾಗೈತೆ. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా బస్సులో పోయేటప్పుడు అయితే తీస్తాను. ఇంకా రేపంతా వంట మనిషి
నేను కూడా దోశ చేసి.
రాఘవేంద్రనే రేపు. ఇంకా వాడే అన్నం చేసుకోవాలా, వాడే చేసుకోవాలా. ఇంకా అన్నీ చేసి పెట్టేసినాం లేండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బస్సులో కలుసుకుందాము. బస్సులో పోయేటప్పుడు తీస్తా. 9:30కు బస్సు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. Bye bye bye. Happy Sunday. Sunday అయిపోయిందిలేండి ఇంకా. Bye bye.